ఈరోజు 26 డివిజన్ నుండి ప్రచారము చేపట్టబడింది. కావున పబ్లిక్ చాలా స్పందిస్తూ అందరూ అనేకంగా ఒకటే మాట చెప్తున్నారు, ఈసారి రాహుల్ గాంధీ ప్రధాని చూడాలనుకుని మేము కంపల్సరీ రాహుల్ గాంధీకే ఓటేస్తాము. ఇంతవరకు చేసిన బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ పరిపాలించింది ఏది కూడా మాకు సాటిస్ఫై లేదు అని పబ్లిక్ అనేకంగా కంప్లైంట్లు ఇస్తూ ఉన్నారు. మాకు ఈరోజు చాలా సంతోషం ఉంది. చెప్పడం జరిగింది ఏంటంటే, మా పార్టీ ఉన్నప్పుడే మాకు అన్నీ జరిగినాయి అని చెప్పి, ఇక్కడ ఉన్నాయని ఇందిరమ్మ ఇల్లులే మాకు ఇచ్చింది ఇందిరమ్మనే ఇల్లులు ఇవన్నీ అని చెప్పి చెప్తున్నారు. మాకు డబుల్ బెడ్రూమ్ రాలేదని అన్నారు, మోడీ ఇచ్చిన ఏది కూడా స్కీమ్స్ రాలేవని అన్నారు. ఈసారి మాత్రం కంపల్సరీ మా 26 డివిజన్ నుంచి నిజామాబాద్ మొత్తం స్పందన కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తున్నారు. Thank you. ఒక నిమిషం. ఈ 100 రోజులలోనే మన కాంగ్రెస్ పార్టీ చేపట్టిన 3 స్కీమ్స్ చాలామందికి అవైలబుల్గా ఉన్నాయి. కరెంట్ ఒకటి, సిలిండర్ ఒకటి, బస్సు ఫ్రీ, చాలా మందికి సాటిస్ఫైగా ఉన్నారు. ఇంకా 3 స్కీమ్స్ ఈ ఎలక్షన్స్ కోడ్ తర్వాత చేసేస్తామని వాగ్దానం చేసినాం. మా రేవంత్ రెడ్డి గారు, మహేష్ అన్న గారు, మా అందరు లీడర్స్ కలిపి మాట్లాడి నిర్ణయం తీసుకున్నారు. 100% ఎలక్షన్స్ తర్వాత ఈ స్కీమ్స్ కూడా కంపల్సరీ అవైలబుల్ చేస్తున్నాం. ఈరోజు జీవన్ రెడ్డి అన్న గురించి చెప్పాల్సింది, అతను పెద్దవారు, చాలా సేవలు చేసి అనేక మార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పటికీ అతని పేరు ఇక్కడ చెప్తే చాలామంది కూడా స్పందిస్తారు, పెద్ద మనిషి కరెక్ట్ ఉన్నారని. ఆ అతనికంటే ఆ మూర్ఖుడు ఒకసారి కూడా మాట్లాడలేకపోయిండు, ఒక పబ్లిక్ దగ్గర రాలేకపోయిండు అని చెప్పేసి చాలామంది అంటున్నారు. అరవింద్కున్న అహం అనేది ఏదైతే ఉందో దాన్ని అణిచివేస్తామని చెప్పేసి ఈ డివిజన్ ప్రజలు, మా ఇందిరమ్మ ఇల్లు తీసుకున్న సోదరులు సోదరుమణులు అందరూ కూడా ముక్కంఠంగా ఒకటే మాట చెప్తున్నారు, జీవన్ రెడ్డికి కంపల్సరీ, జీవన్ రెడ్డి అన్న కంపల్సరీ మేము వేస్తాము, గెలిపిస్తామని చెప్పి చెప్తున్నారు. Thank you.
జై కాంగ్రెస్.